ఈ సమయంలో మన సహోదరి హదస్స తాను బైబిల్ 11 రోజుల్లో సంపూర్ణం చేయటానికి దేవుడు సహాయపడతా వచ్చినాడు. కాబట్టి 11 రోజుల యొక్క బైబిల్ చదవటములో ఎన్ని అధ్యాయములు రోజుకు చదవబడుతూ వచ్చింది, ఎన్ని అధ్యాయముల ద్వారా చదువుట ద్వారా 11 రోజుల్లో పూర్తి చేయగలుగుతూ వచ్చింది అనేది మన సహోదరి హదస్స తాను ఈ యొక్క లైవ్లో చెప్పగలుగుతూ ఉంది. కాబట్టి మీరు కూడా చదవాలంటే ఈ యొక్క 11 రోజుల్లో బైబిల్ చదవటానికి ఇన్ని అధ్యాయాలు మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. దాని ద్వారా దేవుని వాక్యాన్ని ఘనపరిచిన వారైతారు, దాని ద్వారా దేవునికి మహిమ వస్తుంది, మీరు కూడా ఆశీర్వదింపడతారు. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచదనని చెప్పాడు. 138వ కీర్తన 2వ వచనంలో యెహోవా వాక్యమును అన్నిటికంటే గొప్ప చేసి ఉన్నాడు. ఆ గొప్ప వాక్యాన్ని మీరు కూడా చదవటానికి ఎన్ని రోజుల్లో చదివితే బైబిల్ 11 రోజుల్లో పూర్తి అవుతుంది అనేదానికి మన సహోదరి హదస్స మన మధ్యలో పంచుకుంటుంది.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు టిఎస్ గ్లోరీ హదస్సా. నేను 8th class చదువుతున్నాను. నేను 11 రోజుల్లో బైబిల్ చదువుటకు దేవుడు నాకు సహాయం చేస్తూ వచ్చినాడు. దేవుడు నాకు ఇచ్చిన సహాయం బట్టి, నాకు దేవుడు సహాయం చేసిన కొలది మోకాళ్ళ మీద చదువుతూ వచ్చాను. చదవలేనప్పుడు కూర్చొని చదువుతూ వచ్చాను. 11 రోజుల్లో నేను ఏ రోజు ఎన్ని అధ్యాయాలు చదువుతానో ఇప్పుడు చెప్తాను. మొదటవ రోజు ఆదికాండం నుంచి 1వ అధ్యాయం నుంచి నిర్గమ 30వ అధ్యాయం వరకు చదువుతూ వచ్చాను. మొదటి రోజు 80 అధ్యాయాలు చదువుతూ వచ్చాను. రెండవ రోజు నిర్గమకాండం 31 నుండి ద్వితీయోపదేశకాండం 11 వరకు చదువుతూ వచ్చాను. 84 అధ్యాయాలు చదువుతూ వచ్చాను. మూడవ రోజు ద్వితీయోపదేశకాండం 12 నుంచి యెహోషువ గ్రంథం 9వ అధ్యాయం వరకు చదువుతూ వచ్చాను. 32 అధ్యాయాలు చదువుతూ వచ్చాను. నాలుగవ రోజు యెహోషువ 10వ అధ్యాయం నుండి రెండవ సమూయేలు 17వ అధ్యాయం వరకు చదువుతూ వచ్చాను. 88 అధ్యాయాలు చదువుతూ వచ్చాను. ఐదవ రోజు రెండవ సమూయేలు 18 నుండి మొదటి దినవృత్తాంతంలో 29 వరకు చదువుతూ వచ్చాను. 83 అధ్యాయాలు చదువుతూ వచ్చాను. ఆరవ రోజు రెండవ దినవృత్తాంతములు మొదటి అధ్యాయం నుండి కీర్తనలు 31 వరకు చదువుతూ వచ్చాను. 142 అధ్యాయాలు చదువుతూ వచ్చాను. ఏడవ రోజు కీర్తనలు 32 నుండి పరమగీతములు 1 వరకు చదువుతూ వచ్చాను. 163 అధ్యాయాలు చదువుతూ వచ్చాను. ఎనిమిదవ రోజు పరమగీతములు 2 నుంచి యిర్మీయా 27 వరకు చదువుతూ వచ్చాను.
ఆ రోజు 100 అధ్యాయాలు చదువుతూ వచ్చాను. తొమ్మిదవ రోజు ఇర్మియా 28 నుండి మలాకి 4 వరకు చదువుతూ వచ్చాను. 157 అధ్యాయాలు చదువుతూ వచ్చాను. 10వ రోజు మత్తయి 1 నుండి యోహాను 21 వరకు చదువుతూ వచ్చాను. 89 అధ్యాయాలు చదువుతూ వచ్చాను. 11వ రోజు అపోస్తల కార్యములు 1 నుండి ప్రకటన 22 వరకు చదువుతూ వచ్చాను. 171 అధ్యాయాలు చదువుతూ వచ్చాను. బైబిల్ మొత్తం 189 అధ్యాయాలను 11 రోజుల్లో చదువుతూ వచ్చాను. అందరికీ ప్రైజ్.
మంచిది. దేవుడు ఈ యొక్క 1189 అధ్యాయాలను చదవటానికి దేవుడు సహాయపడుతూ వచ్చినాడు. అట్లనే మన పిల్లలందరూ కూడా ఇలాగ చదివితే ప్రభునందు వారు ఆశీర్వచనాలు పొందుతారు, ఆశీర్వదింపబడతారు. కాబట్టి మొదటి రోజు ఆదికాండం నిగమ వరకు 30, నిర్గమకాండం 30 అధ్యాయం వరకు కూడా చదివినప్పుడు 80 అధ్యాయాలు చదవగలుగుతూ వచ్చింది. రెండవ రోజు నిర్గమకాండం 31 నుండి ద్వితీయ విషయం 11 వరకు 84 అధ్యాయాలు చదవగలిగింది. మూడవ రోజు ద్వితీయ దశకు 12 నుండి యెహోషువ 9 వరకు 32 అధ్యాయాలు చదవగలిగింది. నాలుగవ రోజు యెహోషువ 10 నుండి రెండవ సమూయేలు 17 వరకు 88 అధ్యాయాలు చదివింది. ఐదవ రోజు రెండవ సమూయేలు 18 నుండి మొదటి దినవృత్తాంతం 29 వరకు 83 అధ్యాయాలు చదివింది. ఆరవ రోజు రెండవ దినవృత్తాంతం 1 నుండి కీర్తన 31 వరకు 142 అధ్యాయాలు చదవగలిగింది. సంతోషం. ఏడవ రోజు కీర్తనలు 32 నుండి పరమగీతం 1 వరకు 163 అధ్యాయాలు చదవగలిగింది. ఎనిమిదవ రోజు పరమగీతం 2 నుండి యిర్మీయా 27 వరకు 100 అధ్యాయాలు చదవగలిగింది. తొమ్మిదవ రోజు యిర్మీయా 28 నుండి మలాకి 4 వరకు 157 అధ్యాయాలు చదువుతూ వచ్చింది. కాబట్టి 10వ రోజు మత్తయి 1 నుండి యోహాను 21 వరకు 89 అధ్యాయాలు. 11వ రోజు అపోస్తల కార్యం 1 నుండి ప్రకటన 22 వరకు 171 అధ్యాయాలు. చివరి రోజు మరి ఎక్కువగా చదవగలిగింది. ఎట్లా అయిపోయాలని బాగా కష్టపడి చదివింది, పూర్తి చేసింది. కాబట్టి దేవుని దయను బట్టి ప్రతిరోజు దాదాపు 13 గంటలు వాక్యం కొరకు వాడుకుంటూ వచ్చింది. కనీసం 5 గంటలన్నా రోజు చదవాలని కూర్చొని 13 గంటల వరకు వాక్యము చదువుతూ వచ్చినప్పుడు 1189 అధ్యాయాలు చదవగలుగుతూ వచ్చింది. కాబట్టి అందుకోసము ఈవిడింత కష్టపడి 11 రోజుల్లో అధ్యాయాలు పూర్తి చేయగలిగి బైబిల్ అంతా చదవగలిగినందుకు మేము సంఘము తరపున సంతోషించి దేవునికి ఆమె ఇచ్చిన విజయాన్ని, ఆమె ఇచ్చిన ప్రథమ స్థానాన్ని బట్టి, వాక్యానికి ఇచ్చిన ప్రథమ స్థానాన్ని బట్టి ఘనపరిచి ఆమె ఎక్కువగా ఆశీర్వదింపబడాలని మేము ఈ వాగ్దానాన్ని మేము ఇస్తుంటున్నాం.
వాగ్దానాన్ని సంఘం తరపున సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడు. ద్వితీయోపదేశకాండం 7:14. ప్రభు ఈ వాగ్దానాన్ని ఈ బిడ్డ స్వతంత్రించుకొని ఆశీర్వదింపబడునట్లుగా దేవుడు సహాయం చేయనుగాక. ప్రార్థన చేస్తాము. ప్రేమగల తండ్రి, బిడ్డను దీవించుము ప్రభు, జ్ఞానంలో వివేచనలో నింపుము నీ కృప ద్వారా తండ్రి. ఈ యొక్క బైబిల్ అంతటినీ ప్రభు నీ మహిమ కొరకై తండ్రి 11 రోజుల్లో 1189 అధ్యాయాలను పూర్తి చేసి నీ మహిమ కొరకై చేయగలిగినందుకు వందనాలు. సంతోషపరిచిన దేవుని కార్యములో ప్రభు బిడ్డ వర్ధిల్లి ప్రభు చేత ఆశీర్వదింపబడి సమస్త జనముల కంటే ఎక్కువగా దీవించబడినట్లు మీ కృప విస్తారంగా దయచేయి. రాను దినాల్లో గొప్ప పరిచర్య కొరకు, పని కొరకు వాడుకోండి. నీ మహిమ కొరకు బిడ్డను దీవించండి. ఇలాగన పిల్లలందరూ కూడా ఇది మాదిరి తీసుకొని దేవుని వాక్యం చదవటంలో దేవుని వాక్యానికి సమయం ఇచ్చి ఎక్కువగా 13 గంటల పైగా చదవగలిగిన బిడ్డ కంటే ఎక్కువగా చదవటానికి వారికి కూడా కృప, వారు కూడా ఈ యొక్క బైబిల్ను చదవటానికి తగిన కృప, తండ్రి తగిన తండ్రి ఓపిక, నడిపింపు, తండ్రి తగిన దేవుని సన్నిధి అనుభవించే భాగ్యం పిల్లలందరికీ ఆ విధంగా ప్రభా దయచేయి. మాదిరికరంగా హదస్సాను ఉంచినందుకు స్తుతిస్తూ నీకు మహిమ ఆరోపిస్తూ నమ్మదగిన బెయేర్షెబాలో ఇటువంటి ఆత్మీయమైన మార్గములో బిడ్డను సిద్ధపరిచిన నీ హస్తాలకు అప్పగిస్తూ యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు నిన్ను దీవించునుగాక. ఈ యొక్క వాగ్దానం ద్వితీయ 7:14 స్వతంత్రించుకున్నట్లు ప్రభువు సహాయం చేయనుగాక. తండ్రి దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సన్నిధి నీకు అలాగనే నీ జీవితం అంతటికి ఇప్పుడు ఎల్లప్పుడూ తోడై ఉండును గాక. ఆమేన్.